జగన్మోహన్ రెడ్డిపై ఏపీ కూటమి ప్రభుత్వం మరో కేసు నమోదు చేసింది. ఎలాగైనా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలన్నదే కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఎందుకంటే గత సంవత్సరం రోజులుగా జగన్మోహన్ రెడ్డిపై కక్ష కట్టి మరి ఆయనపై ఎన్నో కేసుల్లో తవ్వుతూ ఉంది. ఎలాగైనా ఆయన్ని అరెస్ట్ చేయాలి అని కూటమి ప్రభుత్వం తపిస్తూ ఉంది. కానీ ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి దొరకట్లేదు. చిన్న చిన్న విషయాల్లో కూడా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలనే నెపంతో వాళ్ళు కూటమి ప్రభుత్వం కేసులు పెడతా ఉంది. నిన్నలా మొన్న జగన్మోహన్ రెడ్డి పర్యటనలో ఓ లింగయ్య అనే మృతి చెందాడు అని ప్రచారం చేసుకుంటూ ఆయనపై కేసు నమోదు చేయటం జరిగింది. అది మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. ఎస్పీ గారు జగన్ పర్యటన రోజు ఏం మాట్లాడారు, నాలుగు రోజుల తర్వాత మళ్ళీ మాట మార్చి ఏం మాట్లాడారో ప్రజలందరికీ కూడా తెలుసు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్లో డ్రైవర్గా కూర్చున్న వ్యక్తి ఎవరో కాదు, ఇంటెలిజెన్సీ డిపార్ట్మెంట్కి చెందిన A R constable. Jagan personal driver కూడా కాదు, ఇంటెలిజెన్సీ డిపార్ట్మెంట్కి చెందిన ఏఆర్ కానిస్టేబుల్. అంటే ప్రభుత్వానికి చెందిన డ్రైవరే ఆ సీట్లో కూర్చుని డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. అక్కడ ప్రజలున్నారు, పోలీసులు ఉంటారు, మీడియా వాళ్ళు ఉన్నారు. వాళ్ళెవరికీ కూడా జగన్ పర్యటనలో జగన్ కారు కింద మనిషి పడ్డాడని ఎవరికీ కూడా తెలియదు. కానీ నాలుగు రోజుల తర్వాత అది ఒక video ఒకటి రిలీజ్ చేసి ఎస్పీ గారికి ఆ video దొరికిందట. ఆ video chandrababu అనుకూల మీడియాకు మాత్రమే ప్రచారం చేసుకుంటూ ఆ chandrababu అనుకూల మీడియా ప్రకారం ఆ ఎస్పీ గారి పైన ఒత్తిడి రావటం, ఎస్పీ గారు నాలుగు రోజుల ముందు మాట్లాడిన మాటల్ని మళ్ళీ మళ్ళీ మారుస్తూ దాని ప్రకారం కేసులు పెడుతున్నామని చెప్పడం జరిగింది. మళ్ళీ ఈరోజు జగన్పై మరో కేసు నమోదయ్యింది. గతంలో గుర్రు గుంటూరు పర్యటనకు మిర్చి యార్డ్ రైతుల యొక్క సమస్యలను తెలుసుకోవడానికి, మిర్చి యార్డ్ రైతులకు గిట్టుబాటు ధర కోసం వాళ్ళు పడుతున్న ఆవేదన తెలుసుకుని జగన్మోహన్ రెడ్డి ఒక బాధ్యతాయుతమైన ప్రతిపక్ష నేతగా అక్కడికి వెళ్ళటం జరిగింది. అప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉందని, జగన్ ఆ పర్యటనకు రావద్దని, మిర్చి యార్డ్ రైతులను కలవకూడదని ఆంక్షలు విధించిన విషయం తెలిసింది. ఇప్పుడు దానిపై అంటే దాదాపు కూడా ఆ నాలుగైదు నెలల తర్వాత అనుకుంటా ఈ సంఘటన జరిగి నాలుగైదు నెలల తర్వాత జగన్ పైన ఆ మిర్చి యార్డ్ రైతులను కలిసినందుకు అప్పుడు ఎన్ని ఎన్నికల కోడ్, ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందువల్ల జగన్మోహన్ రెడ్డిపై కేసు నమోదు చేసి విచారణకు హాజరు కావాలని ఈ యొక్క పోలీసులు ఆదేశించడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డిపై ఎలాగైనా కేసులు పెట్టాలి, ఎలాగైనా ఆయన్ని అరెస్ట్ చేయాలి అన్నదే కూటమి ప్రభుత్వం టార్గెట్. ఎందుకంటే గతంలో chandrababu నాయుడు గారిపై కూడా అనేక సందర్భాలలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక తప్పులు జరిగాయి. ఆయన కాన్వాయ్లో కూడా రెండు వేల పదహైదులోను రెండు వేల పదహారులోను ఆయన కాన్వాయ్ కింద ఇద్దరు వ్యక్తులు పడి చనిపోయారు.
రెండు వేల ప పదహారులో ఏపీ తాత్కాలిక సచివాలయం కట్టేటప్పుడు అక్కడికి వెళ్తున్నప్పుడు ఆయన కాన్వాయ్ కింద పడి ఒక పోస్టల్ పోస్టల్ డిపార్ట్మెంట్కి చెందిన చెందిన ఉద్యోగి మరణించడం జరిగింది. అప్పుడు అప్పుడు ఎటువంటి కేసులు లేదు chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ఉండగా. అంటే chandrababu నాయుడు కాన్వాయ్ కింద మనుషులు పడి చనిపోతే ఆయనపై ఏ కేసులు ఉండదు. chandrababu అనుకూల మీడియా ఆంధ్రజ్యోతి కానీ, ఈనాడు కానీ, టీవీ ఫైవ్లో కానీ ఎక్కడ ఆ న్యూస్ అయితే ఎప్పుడు కూడా రాయరు. కానీ జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ కింద మనిషి పడిపోయాడు అని మాత్రం జరగనిది జరిగినట్లుగా తెగ ప్రచారం చేసేస్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ కింద వ్యక్తి పడి చనిపోయాడు అని తెలిసినప్పుడు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి కూడా రెండు వేల పదహైదు పదహారులో ఇద్దరు వ్యక్తులు చనిపోయారంటే chandrababu నాయుడు పైన కూడా case నమోదు చేయాలి కదా. గోదావరి పుష్కరాలలో ఒక ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు షూటింగ్ చేయటం వల్లే అక్కడ ఇరవై తొమ్మిది మంది చనిపోయారు. మరి ఇరవై తొమ్మిది మంది chandrababu నాయుడు షూటింగ్ వల్లే అక్కడ జనాల్ని ఆపేసి chandrababu నాయుడు గారు షూటింగ్ చేయటం వల్లే ఒక్కసారిగా జనాల తోపుడు తోపులాటలు ఎక్కువైపోయినాయి. ఈయన షూటింగ్ చేస్తున్న నేపథ్యంలో జనాలకు ఆ తోపులాటల్లో దాదాపు కూడా ఇరవై తొమ్మిది మంది అప్పుడు మరణించారు రెండు వేల పద్నాలుగు ప్రభుత్వం వచ్చిన తర్వాత గోదావరి పుష్కరాలకి. మరి chandrababu నాయుడుపై ఇన్ని సంఘటనలు జరిగిన chandrababu నాయుడుపై ఎందుకు కేసులు పెట్టలేదు, chandrababu నాయుడిని ఎందుకు అరెస్ట్ చేయలేదు అన్నదే ప్రజల ప్రశ్న. chandrababu నాయుడికైతే ఒకలా చట్టం ఉంటుంది, జగన్మోహన్ రెడ్డికి అయితే చట్టం మరోలా ఉంటుందా? అంటే మన రాజ్యాంగంలో చట్టాలన్నీ కూడా chandrababu నాయుడికి అనుకూలంగా ఉంటాయి, మరి జగన్మోహన్ రెడ్డికి మాత్రం అన్ని చట్టాలు వ్యతిరేకంగా ఉంటాయి. chandrababu నాయుడు ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ నేతలు కార్యకర్తలు ఏ తప్పు చేసినా వాళ్ళకైతే ఏ శిక్షలు ఉండవు. మరి వైసీపీ కార్యకర్తలు అసలు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడానికి పోయినా కానీ అవి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు తీసుకోరు, వాళ్ళు కంప్లైంట్ చేసినా ఆడ పట్టించుకునేవాడు కూడా ఉండడు. అంటే చట్టాలు ఒకవైపే పనిచేస్తున్నాయి. chandrababu నాయుడికి అనుకూలంగానే చట్టాలనేటివి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి అని ఏమి క్లియర్గా అర్థమవుతోంది. ఇక జగన్మోహన్ రెడ్డి విషయంలో కూడా ఇదే జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డిని ఎలాగైనా అరెస్ట్ చేయాలి, chandrababu ఎన్ని తప్పులు చేసినా, chandrababu కాన్వాయ్ కింద వ్యక్తులు పడిపోయి చనిపోయినా కానీ, ఆయన వల్ల గోదావరి పుష్కరాల్లో వ్యక్తులు చనిపోయినా కానీ, వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఏడు మంది భక్తులు తొప్పు తొక్కిసలాట్లో చనిపోయినా కానీ ఆ రోజు కూడా chandrababu గారే బాధ్యుడు. ఎందుకంటే ఆయన కుప్పం పర్యటనకు వెళ్తున్నప్పుడు ఆ రాష్ట్ర చిత్తూరు జిల్లాలో పోలీసులందరినీ కూడా ఆయన పర్యటనలకు తీసుకెళ్ళిపోయాడు. వైకుంఠ ఏకాదశి దర్శనం ఈడ వైకుంఠ ఏకాదశి టికెట్లు ఇష్యూ చేస్తున్నారని తెలుసు, ఏ వైకుంఠ ఏకాదశికి ఆడ సెక్యూరిటీ పెట్టాలని తెలుసు కూడా బందోబస్తు లేకుండా, కఠినమైన చర్యలు లేకుండా, అక్కడ సరైన భద్రతా ఏర్పాట్లు లేకుండా chandrababu పర్యటనకు పోలీసులందరూ వెళ్ళిపోవటం వల్ల ఇక్కడ తొక్కిసలాట జరిగి chandrababu వల్లే అక్కడ ఏడు మంది గత జనవరిలో మరణించడం జరిగింది, నలభై మంది గాయపడటం జరిగింది. దానిపైన కూడా ఎటువంటి case లేదు. కానీ జగన్మోహన్ రెడ్డిపై మాత్రం case పెట్టి ఆయన్ను ఎలాగైనా ఇబ్బందులకు గురి చేయాలని ఈ కూటమి ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. ప్రజలు చూస్తూ ఉంటారు, ప్రజలు గమనిస్తూ ఉంటారు. ఏదో ఒక రోజు జనాలు రోడ్డుపైకి వచ్చారంటే అది కూటమి ప్రభుత్వానికి జరగరాని డ్యామేజీ ఖచ్చితంగా జరుగుతుంది. ఆ రోజు కూటమి ప్రభుత్వం ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది అని కూటమి ప్రభుత్వం తెలుసుకుంటుంది. chandrababu గారు తెలుసుకుంటారు, లోకేష్ బాబు గారు తెలుసుకుంటారు. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలు పరిస్తే పర్యవసానాలు ఎలా ఉంటాయో ప్రజలు రోడ్లపైకి వచ్చిన రోజు ఖచ్చితంగా అందరికీ అర్థమవుతుందని ఈ video ద్వారా తెలియజేస్తున్నాను.